ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది.
అమ్మా, నేనే పాపం చేయలేదమ్మా.
నీలాంటి బిడ్డని గని తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది.
పొట్టిదేనమ్మా, నేను తల్లిని కావటం లేదు. నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా. నిజమేనమ్మా, మీ పాదాల సాక్షిగా చెప్తున్నాను. పార్వతి, ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను, వారి భార్యను, వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను. దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు. అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది. నేను కాదనలేదు, కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా. పార్వతి, అమ్మా, నిన్న అపార్థం చేసుకుని అవమానించాను. కన్న తల్లిలాగాక కటికి రాక్షసిలా ప్రవర్తించానమ్మా. ఏమండి?
మోసం, దగ, నా దగ్గర అబద్ధం చెప్పింది, నన్నే మోసం చేసింది, కన్న కూతురు నన్ను మోసం చేసింది. పోండి ఇక్కడి నుంచి.
అమ్మా, అమ్మా,
ఇంకా నిలబడతావే రా అన్నట్టుంటే నాన్నట నాన్న, సిగ్గు లేకపోతే సరే.
ఈమె నా భార్య పార్వతి, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను.
అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట.
అందుకే కదరా ఇలా వచ్చింది.
అలాగా? శాంతాదేవి గారు, మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు, ఇంకో కప్పు కాఫీ పెట్టండి. మన శంకరం భార్య. రండమ్మా చెల్లమ్మ, కూర్చోండి.
సరిగా నువ్వేం చేస్తున్నావురా?
నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగివానా?
అవును,
స్వరాజ్యం వచ్చాక సురాజ్యం సురాజ్యం అంటే తిరుగుతున్నాను.
అంటే మంచి రాజ్యం కోసం పాటుపడుతున్నాడు అన్నమాట.
తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదుగా మరి.
Good good good.
నువ్వేం చేస్తున్నావురా?
నేనా ఇప్పుడు చేసింది ఇది. ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది.
ఇకనే మేము వెళ్ళమనేదాకా వెళ్ళడానికి వీలేదుగా.
అరే నేను చెప్పేది వినరా, మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళటానికి కాదు, ఇక్కడే ఉండిపోవడానికి. అవునా పార్వతి?
పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం, మంచి జంట.
ఏమండి, ఒకసారి ఇలా రండి.
ఇప్పుడే వస్తున్నానండి. చూసావా, ఒక్క క్షణం అక్కడ కూర్చోడం లేదు, వెంటనే పిలుపు. మేము ఒకరికొకరు విడిచిపెట్టి ఉండలేవురా.
ఓహో,
వస్తాను, ఇప్పుడే వస్తాను.
అనురాగమైన జంట, కాపురం అంటే అలా ఉండాలి. ఆ నేర్చుకో.
ఆయన గారు, ఎక్కడదండి బీరకాయ పీచు ఏకంగా ఇంట్లోకి తీసుకొచ్చారు?
నేను చూసుకునేదండి, వాళ్లే వచ్చేసారు.
వచ్చింది వాళ్ళేనండి, కానీ ఉండమంది మీరు. ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమనడానికి మీరెవరు, ఉండడానికి వాళ్ళెవరు?
ఓహో, అదా మొదలపు. మీరే ఉండమనండి, రండి.
ఏమండాయ్, వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే మన ఇద్దరు పస్తులుండాలి.
ఈ ఒక్క పూట ఉండనివ్వండి.
ఏమండి, ఇవి రేషన్ రోజులు. వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు.
మీరు అట్లా అంటే అట్లా చెప్పండి.
ఏమండి, అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి.
అదేమిటండి, నేను ఏం లోటు చేస్తున్నానండి?
ఇంకేం చేయాలండి, మన ఇద్దరికి పెళ్ళే 5 సంవత్సరాలైనా ఇంట్లో మన ఇద్దరు లింగు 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 మండం తప్ప ఒక పిల్ల పీచ.
శాంతదేవ్ గారు, మేమే ఓడిపోయాం. ఒక్క ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకెట్టేస్తాను, కానీ మీ నోరు కట్టేయలేకపోయింది. పోనీ వాళ్ళకు ఒక గుక్కడి కాఫీ ఇప్పించండి
మీరు నాకేమి చెప్పక్కర్లేదు.
ప్లీజ్.
పదండి. పరా ఇంట్లో పరవాన్నం కంటే సొంత ఇంట్లో చద్దనమే మేలు. వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు? ఆ తిట్లేవో మీ తాతగారి చేతే తిందాం, మీ ఇంటికే వెళ్దాం. పదండి.
అవును, ఈ పరిస్థితులు అదే మంచిది. అలాగే. రామదాసు, రామదాసు
వస్తున్నారా? అబ్బే ఏం లేదురా, కొత్తగా పెళ్ళి వచ్చారు కదా, మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం.
పిండి వంటలు ఎందుకురా? వస్తా ఉంటే దోవలో మన స్నేహితుడు నారాయణరావు లేడు, టీ పార్టీ ఇచ్చాడు రా. ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంతే. వెళ్దాం పార్వతి.
అదేమిటమ్మా భోంచేయకుండానే వెళ్తున్నారు?
ఇప్పుడే భోంచేసి బయలుదేరాము.
అవును,
అవునులే, తినకుండా ఎలా వస్తారు గాని. పోన్లే, కాస్త కాఫీ అయినా తీసుకోండి. తీసుకోండి,
తీసుకోరా.
తీసుకోమ్మా. అలా చూస్తారేమిటండి? పాపం, ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి.
అక్కర్లేదమ్మా, మా తాతయ్య గారు వెంటనే రమ్మని కబురంపించారు.
అవునులే, మీ తాతయ్య కంటే మేము ఎక్కువటగానే.
అది కాదమ్మా.
నాకంతా తెలుసమ్మా. అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా, మేము పెట్టలేక పొమ్మంటున్నావా? ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు.
వస్తామమ్మా,
అవునమ్మా, మీ పేరేమిటో చెప్పావే కాదు. బజారు పంపి చీర రేవుగా తెప్పిద్దామంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు.
మరి ఎప్పుడైనా వస్తానండి.
వెళ్ళొస్తాం రామదాసు. నేను రామదాసుని కాదురా. ఈ మాత్రానికి దిగులు పడితే ఎలా? ఎలాగో సర్దుకోవాలి. వెళ్ళొస్తాం.
వస్తామన్నయ్య. నిలబడ్డారే?
ఇక్కడేం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నాను.
ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి గాని పదండి.
నువ్వు ఇక్కడే ఉండు, నేను ముందు వెళ్ళొస్తాను.
ఏ, నేను వస్తాను.
అబ్బే, మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబూలం నేనే పుచ్చుకొస్తాను. ఇక్కడే.
ఎవరు?
నేనే తాతయ్య.
ఓహో, ఏం మనవడా, మళ్ళీ ఏం గొడవ వెంట పెట్టుకొచ్చావు?
పాత గొడవే తాతయ్య. పట్టాభి గారమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నాను.
ఏమిటి, పెళ్లి కూడా అయిపోయింది? ఓరి అప్రాచ్యుడా, నేను నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు? పోవతలకి.
తాతయ్య,
నీ తాతయ్య ఏనాడు చనిపోయాడురా.
తాతయ్య,
నిన్ను బస్తీకి పంపినాడే నీ తాతయ్య చనిపోయాడురా. నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని నిలువునా లాసైపోయాడురా నీ తాతయ్య. పోరా పో.
తాతయ్య, ఆవిడటు పుట్టింటికి కాక నేనిటు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య? మాకింకా దిక్కెవరు తాతయ్య?
నన్ను అడుగుతావేరా? ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధిని అడుగు, వయస్సు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళను అడుగురా. పోరా పోరా పోరా.
తాతయ్య, తాతయ్య, తల్లి లేని వాణ్ణి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశావే. మంచిదనుకున్న పని ఏదైనా సరే ధైర్యంగా చేయమని నువ్వే చెప్పావే తాతయ్య.
అవన్నీ గుర్తుకు తెచ్చి నన్ను ఎందుకు రెచ్చగొడతావు? పోరా పోరా తాతయ్య, పోరా అవతలికి తాతయ్య, పోరా.
అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది. తాతయ్య నా దగ్గరికి తీస్తాడను.